అందరికీ నమస్కారం. మొన్న మధ్య హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరైనప్పుడు ఓ రేంజ్లో హడావిడి జరిగింది కదా. ఒక పెద్ద రాజకీయ ప్రదర్శనలాగే అనిపించింది. అసలు దాని వెనకున్న వ్యూహమేంటి? దానివల్ల పార్టీకి లాభం జరిగిందా లేక నష్టమా? సరే, ఈ విషయాలన్నీ ఓసారి వివరంగా చూద్దాం. అసలు పాయింట్ ఇదే. తెలంగాణలో, అదీ హైదరాబాదులో వైసీపీకి పెద్దగా బలం లేదు, పార్టీ స్ట్రక్చర్ లేదు, క్యాడర్ అంతకన్నా లేదు. మరి అలాంటప్పుడు కోర్టు ముందంత పెద్ద జనసమూహం ఎలా వచ్చింది? ఇది నిజంగా అభిమానంతో వచ్చిన జనాభానా, లేకపోతే దీని వెనుక ఏదైనా పక్కా ప్లానుందా? ఇదే ఇప్పుడు మనం తేల్చుకోవాల్సిన విషయం. ముందుగా ఈ పొలిటికల్ షోనే ఓ వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మామూలుగా జరిగే కార్యక్రమంలా లేదు. అక్కడ చూపించిన జనబలానికి అది జరిగిన ప్లేస్కి అస్సలు సంబంధమే కుదరడం లేదు. ఓకే, అసలు ఈ కోర్టు హాజరు సంగతేంటో చూద్దాం. ఇది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. దాదాపు ఆరున్నరేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతివారం కోర్టుకి రావాలన్నది బెయిల్ కండిషన్. కాని ఇన్ని రోజులు రకరకాల పిటిషన్లు వేస్తూ, కారణాలు చెప్తూ హాజరు కాకుండా మినహాయింపు తీసుకుంటూ వచ్చారు. కాని ఈసారి మాత్రం కోర్టు చాలా స్ట్రిక్ట్గా చెప్పేసింది, తప్పకుండా రావాల్సిందే, లేదంటే బెయిల్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సుందని. దీంతో హైదరాబాద్ ప్రయాణం తప్పనిసరైందనమాట. ఇక్కడే చూడండి అసలు గమ్మత్తు. ఒక పక్క చూస్తే జెండాలు, ఫ్లెక్సీలు, జగన్ టూ పాయింట్ జీరో అని పెద్ద పెద్ద పోస్టర్లు, అంతా ఒక పండగ వాతావరణం క్రియేట్ చేశారు. కాని మరోవైపున్న నిజమేంటి? తెలంగాణలో వైసీపీకి కనీసం ఒక ఆఫీసుందో లేదో కూడా తెలియదు. అలాంటిది పార్టీ నిర్మాణం ఎక్కడిది? సో ఈ రెండిటి మధ్య ఉన్న గ్యాప్ ఏంటో అర్థం చేసుకుంటే మన విశ్లేషణ ముందుకెళ్తుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే తెలంగాణలో వైసీపీకి అసలు పార్టీ స్ట్రక్చరే లేదు. లోకల్ క్యాడర్ అనే మాటే వినిపించదు. పోలింగ్ బూత్ లెవెల్లో కూడా నెట్వర్క్ లేదు. అంతేకాదు, గుర్తుందా, జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా పోటీ చెయ్యలేదు. మరి ఇన్ని లేవూలు ఉన్న చోట అంత పెద్ద షో ఆఫ్ స్ట్రెంగ్త్ ఎలా సాధ్యమైంది? అదే అసలు మిస్టరీ. సరే, ఇప్పుడు ఈ వ్యూహం వెనకున్న అసలు కథేంటో చూద్దాం. ఎందుకంటే ఇది జస్ట్ ఫ్యాన్స్ చేసిన హడావిడి కాదు. దీని వెనక ఒక క్యాలిక్యులేటెడ్ ప్లాన్ ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఏంటా ప్లాన్? సోర్సెస్ ప్రకారం చూస్తే ఇది సపోర్ట్ చూపించుకోవడానికి చేసిన షో కాదు. ఇది ఒక పక్కా రాజకీయ ఎత్తుగడ. దాని మెయిన్ టార్గెట్ అభిమానాన్ని ప్రదర్శించడం అస్సలు కాదు, భవిష్యత్తులో కోర్టుకు రాకుండా ఎగ్జంప్షన్ సంపాదించడం. ఆ స్ట్రాటజీని మూడు స్టెప్పులుగా విడగొట్టొచ్చు. స్టెప్ వన్, కోర్టు దగ్గర ఎంత వీలైతే అంతమంది జనాల్ని పోగేయాలి. స్టెప్ టూ, ఆ వచ్చిన జనం వల్ల సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతోందని ఒక సీన్ క్రియేట్ చేయాలి. ఇక ఫైనల్ స్టెప్, చూశారుగా జడ్జిగారు, నేనొస్తే ఇంత రచ్చ జరుగుతోంది, కాబట్టి నెక్స్ట్ టైం నుంచి నాకు పర్సనల్ హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అని కోర్టును అడగటం. ఇది అసలు ప్లాన్.
మరి ఇంతకీ వచ్చిన ఈ జనం ఎవరు? తెలంగాణ వైసీపీ క్యాడర్ అస్సలు కాదు. అనాలిసిస్ ప్రకారం వచ్చిన వాళ్లలో ఎక్కువ మంది హైదరాబాద్లో సెటిలైన ఆంధ్రా ప్రాంత అభిమానులు, వైసీపీకి సంబంధించిన ఎంప్లాయీ యూనియన్ లీడర్లు, కొంతమంది జూనియర్ కార్యకర్తలు, అలాగే మరికొంతమంది సన్నిహితులు. వీళ్లే అన్నమాట. ఇక ఈ మొత్తం ఎపిసోడ్లో బాగా వినిపించిన పదం రప్పరప్ప. అసలు ఈ నినాదం వల్ల పార్టీకి లాభమా, నష్టమా? అసలు ఈ రప్పరప్ప ఏంటి? ఇది కొత్తగా వచ్చిందేమీ కాదు. గత ఏడాదిన్నరగా వైసీపీ కార్యకర్తలు తమ పవర్, అగ్రెషన్ని చూపించడానికి వాడుతున్న ఒక స్లోగన్. వాళ్ల ఉద్దేశంలో ఇది హీరోయిజం కావచ్చు, కానీ బయట జనానికిదెలా కనిపిస్తోంది? ఇక్కడే అసలు ట్విస్ట్. జనాలు దీన్నొక స్లోగన్లా కాకుండా ఒక వార్నింగ్లాగా, ఒక బెదిరింపులా చూస్తున్నారని అనాలిసిస్ చెప్తోంది. దీనివల్ల పార్టీకి ఒక రకమైన అగ్రెసివ్, రౌడీ కల్చర్ ఇమేజ్ అంటుకుంటోంది. సానుభూతి రావడమేమో గాని నెగటివ్ సెంటిమెంట్ మాత్రం పెరుగుతోంది. ఇది పబ్లిక్లో నమ్మకాన్ని పెంచబదులు ఉన్నదాన్ని కూడా దెబ్బతీసేలా ఉంది. ఈ ఒక్క వాక్యం చాలు మొత్తం పరిస్థితిని అర్థం చేసుకోవడానికి. భయపెడితే ఓట్లు రావు, నమ్మకం కల్పిస్తేనే ఓట్లొస్తాయి. పాలిటిక్స్లో ఇలాంటి అగ్రెషన్ అనేది టెంపరరీగా అటెన్షన్ తెస్తుందేమో, కానీ లాంగ్ రన్లో మాత్రం పబ్లిక్ ట్రస్ట్ని దారుణంగా దెబ్బతీస్తుంది. సరే, ఫైనల్గా చూస్తే ఈ మొత్తం వ్యూహం సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా? దీన్ని మనం మూడు యాంగిల్స్లో చూడొచ్చు. ఒకటి, లీగల్గా ఈ షో వల్ల కోర్టు నుంచి ఎలాంటి బెనిఫిట్ వచ్చే అవకాశం లేదు. రెండు, పొలిటికల్గా ఇది పార్టీ ఇమేజ్కి ప్లస్ కంటే మైనసే ఎక్కువ చేసింది. ఇక మూడు, పబ్లిక్ ఒపీనియన్. ఇది పాజిటివ్ కంటే నెగటివ్ ఇంపాక్ట్నే ఎక్కువ క్రియేట్ చేసింది. సో ఓవరాల్గా చూస్తే ఇది పెద్దగా వర్కౌట్ కాలేదనే చెప్పాలి. ఈ మొత్తం వ్యవహారం వల్ల ఒక కామన్ ఓటర్ మదిలో ఒక ప్రశ్న మెదులుతుంది. అదేంటంటే, అపోజిషన్లో ఉన్నప్పుడే ఇంత అగ్రెసివ్గా ఉంటే రేపు ఒకవేళ పవర్లోకి వస్తే పరిస్థితి ఏంటి అనే డౌట్. ఇలాంటి డౌట్ ఓటర్లలో వస్తే అది పార్టీకి ఖచ్చితంగా నష్టమే చేస్తుంది. ఫైనల్గా ఈ విశ్లేషణ చెప్పేది ఒక్కటే, ఇది ఒక పబ్లిక్ ఇమేజ్ మేనేజ్మెంట్ కోసం ఆడిన డ్రామా. కాని ఈ డ్రామా అనుకున్న గోల్స్ని రీచ్ అయ్యేలా కనిపించడం లేదు. లీగల్గానూ పొలిటికల్గానూ ఇది పెద్దగా ఉపయోగపడేలా లేదు. ముగించే ముందు ఒక ప్రశ్నతో వదిలేస్తున్నా. రాజకీయాల్లో ఇలా బలాన్ని ప్రదర్శించడం ఎప్పుడూ నిజమైన బలాన్ని సూచిస్తుందా, లేక కొన్నిసార్లు లోపలున్న బలహీనతను కవర్ చేసుకోవడానికి చేసే ప్రయత్నంలా కనిపిస్తుందా?